నది నీటి విషయంలో జరుగుతున్నటువంటి అన్యాయం, ఘోరమైనటువంటి అన్యాయం, ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క రేవంత్ సర్కార్ యొక్క నిర్లక్ష్య దాసోహ ధోరణి వల్ల తెలంగాణకు సాగునీటి రంగంలో ఒక మరణశాసనంగా పరిస్థితులు పరిణమిస్తున్న విషయాన్ని చాలా సుదీర్ఘంగా మీడియా ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి వివరించడం జరిగింది. వారు లేవనెత్తిన ప్రతి అంశం అంశాల వారీగా ఈ ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి అంశాల వారీగా జవాబిచ్చేటువంటి పరిజ్ఞానం కానీ పరిణతి కానీ ఉంటే అంశాల వారీగా జవాబు ఇవ్వాలి. అట్లా కాకుండా ఎప్పుడూ మాట్లాడుతూ వచ్చినటువంటి విధంగానే అవే బాధ్యతారాహిత్యమైనటువంటి అజ్ఞానంతో కూడినటువంటి అబద్ధాలతో కూడినటువంటి వ్యాఖ్యలు చేయడం, ముఖ్యమంత్రితో పాటు నీటి వనరుల మంత్రి, ఇతర మంత్రులు తోచింది మాట్లాడడం, ఆధారరహితంగా మాట్లాడడం, ఆధారాలకు భిన్నంగా, ఆధారాలకు పూర్తిగా విరుద్ధంగా మాట్లాడడం వాళ్ళకే చెల్లింది. ఎన్నిసార్లు మాట్లాడినా మళ్ళీ అదే మాట్లాడతారు, సేమ్. లేవనెత్తిన అంశాలకు మాత్రం జవాబు చెప్పరు. కాళేశ్వరంని వేగవంతం చేసినారు, పాలమూరును మాత్రం స్పీడప్ చేయలేదని ఈ వంద సార్లు చెప్పింటాం కదా. పాలమూరులో ఇరవై ఏడు వేల ఎకరాల భూసేకరణ చేసినాం. ఇరవై ఏడు వేల నూట అరవై ఐదు ఎకరాలు టోటల్ భూసేకరణ దానికి అవసరమైంది. ఇరవై ఏడు వేల నూట అరవై ఐదు ఎకరాలు, ఇరవై ఏడు వేల ఒక వంద ఎకరాలు భూసేకరణ చేసినాం. అరవై ఐదు ఎకరాలు మాత్రమే మిగిలి ఉన్నది. అదొక కెనాల్ అలైన్మెంట్లో ఇరవై ఏడు వేల కోట్ల రూపాయల పేమెంట్స్ చేసి పనులు కంప్లీట్ చేసి వాటి పేమెంట్స్ ఇచ్చినాం. దాదాపు ఇంకో ఆరేడు వేల కోట్లుగా విలువైనటువంటి పనులు మా ప్రభుత్వ హయాంలోనే పూర్తి అయినాయి. అది కేవలం బిల్స్ పెండింగ్ మాత్రమే ఉండే. ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏం మాట్లాడతారు నిన్న చాలా ఆశ్చర్యంగా, మేము ఏడు వేల కోట్ల పనులు చేసినాం పాలమూరు రంగారెడ్డిలో అనమాట. ఇంతకంటే హాస్యాస్పదమైనటువంటి విషయం ఏముంటుందా? మీరు తట్టేడు మట్టేది ఇవ్వకుండా ఏడు వేల కోట్ల పనులు చేసినామని పచ్చి అబద్ధాలు ఎట్లా మాట్లాడతారండి మీరు? మీ స్థాయికి తగునా అది? పీసీసీ అధ్యక్షుడిగా చేసిండ్రు, ఇంతో అంతో ఆ పార్టీలో చదువుకున్నటువంటి వాళ్ళలో మీరున్నారనేటువంటి గౌరవం ఉంటుంది. మీరు కూడా ఇంత బాధ్యతారహితంగా మాట్లాడితే ఎట్లా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు? ఏడు వేల కోట్ల పని మీరు ఏం చేసిండ్రు? ఆ పని వివరాలు పెట్టండి, రేపే పెట్టండి, ప్రెస్ పెట్టి చెప్పండి. ఏడు వేల కోట్ల రూపాయల పని మీ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి డిసెంబర్ మొదటి వారం రెండు వేల ఇరవై మూడు నుంచి మీరు ఏం ఏం చేసిండ్రో చూపించండి. రికార్డ్ అవుతుంది కదా, ఏ పని ఎప్పుడు జరిగినటువంటి రికార్డ్ అవుతుంది కదా. పేమెంట్ చేసింది పని చేసినట్లు లెక్క పెడితే ఎట్లా అండి? పేమెంట్ మీద ఉన్న ఆసక్తి మీ ప్రభుత్వానికి పని మీద లేదు కదా. పని మీద ఆసక్తి ఉంటే మీరు పని చేసేవాళ్ళు. ఆరు నెలల్లో చేస్తే మొత్తం అయిపోయేటువంటి పనులను మేము వంద సార్లు మొత్తుకుంటే కూడా మీరు ఎన్నడూ శ్రద్ధ చూపలే మీ ప్రభుత్వం. పాలమూరు బిడ్డనని ముఖ్యమంత్రి చెప్తాడు, మీరేమో పాలమూరు అల్లుడే అయితిరి.
ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పాలమూరు అల్లుడు. ఇక విచిత్రం ఏంటంటే ఆయన అత్తగారు ఊరు లింగంపేట అని, కోడుగల్ లింగంపేట, దుందుబి నది ఒడ్డున ఉంటుంది. ఇన్నేళ్ల కాలంలో ఆ దుందుబి నది ఎప్పుడు కూడా ఒట్టిపోయి ఉండేది, దుమ్ములేసి ఉండేది, భారీ వర్షాలు వచ్చినప్పుడు ఎప్పుడైనా తప్ప. కానీ అలా మా ప్రభుత్వంలో దుందుబి వాగు మీద అనేకమైనటువంటి చెక్ డ్యాములు కట్టి మొత్తం నది ఆ దుందుబి నదిని సజీవం చేసినాం. ఇక మిగతా ప్రాజెక్టులు మిగతా నీళ్ళు అట్లా పక్కకు పెట్టి ఆయన మాట్లాడినటువంటి మాట, కేసీఆర్ హయాంలో ఒక ఎకరాకు నీళ్ళు వేయలే మా పాత ప్రాజెక్టుల ద్వారా ఇచ్చినాయి అనేటువంటి మాట మాట్లాడండి. కనీసం మీ అత్తగారు ఊరు మీ అత్తగారు ఊరోళ్ళనన్నా అడిగితే చెప్తారు కదా ఈ దుందుబి నదిలో నీళ్ళు ఎట్లకెళ్ళి వచ్చినాయో. ఇంత తేలికగా ఎందుకు మాట్లాడాలి మీరు? ప్రభుత్వ పరంగా ఏం చేయాలనో అది చేయడానికి కసరత్తు చేయండి, మీ కమిట్మెంట్ను చూపండి, సరిదిద్దుకునే ప్రయత్నం చేయండి పని చేయడానికి. ఇంతకాలంగా ఉండేటువంటి ఆ నిర్లక్ష్యంలోకి వెళ్ళి బయటపడండి. అన్నింటికి మించి పాలమూరు మీద నూట తొంభై తాకట్లు పెట్టి నూట తొంభై లింకులు పెట్టి అనేక రకాలుగా ఈ ప్రాజెక్టు ముందుకు పోకుండా అడ్డుపడిందంత ఎవరండి? మీ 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 పార్టీ హయాంలోనే మిగతా వాళ్ళను సూడో మేధావులను వీళ్ళను వాళ్ళను సంఘాలను కలుపుకొని ఇరవై లక్షలు అడగండి, ముప్పై లక్షలు అడగండి అని ల్యాండ్ అక్విజిషన్ కాడ నుంచి ప్రతిదీ కూడా ఆటంకాలు కల్పించింది ఘనత వహించినటువంటి మీ పార్టీ కాదా? ఇన్ని అవరోధాలను కాదని పాలమూరు రంగారెడ్డిని టేకప్ చేసి రాష్ట్ర ప్రభుత్వం సొంత నిధులతోన దాన్ని చేపట్టి ఐదు రిజర్వాయర్లు కంప్లీట్ చేసినాం, నాలుగు పంపింగ్ స్టేషన్లు కంప్లీట్ చేసినాం, టనల్స్ కంప్లీట్ చేసినాం, కనెక్టింగ్ మెయిన్ కెనాల్స్ కంప్లీట్ చేసినాం, ఎలక్ట్రో మెకానికల్ వర్క్స్ అన్నీ అయిపోయినాయి. లిఫ్ట్లకు అవసరమైనటువంటి నూట నూట నలభై ఐదు మెగావాట్ల సామర్థ్యం ఉన్నటువంటి పంపులు అవి, దానికి అవసరమైనటువంటి సబ్స్టేషన్లు, హై టెన్షన్ వైర్లతో ఉన్నటువంటి సబ్స్టేషన్లు, హై టెన్షన్ నెట్వర్క్ మొత్తాన్ని కూడా ఇక్కడికక్కడికి టవర్స్ మొత్తం నిర్మాణం చేసినాం, ప్రతి లిఫ్ట్ ఇరిగేషన్ పాయింట్ దాకా. ఇన్ని పనులు మేము ఇంత వేగంగా కంప్లీట్ చేసి నోటికాడికి తెచ్చిపెట్టినాం. ఇరవై ఏడు వేల కోట్లు కంప్లీట్ అయింది, ఒక ఎకరాకి నీళ్ళు ఇవ్వలేని హాస్యాస్పదంగా మాట్లాడితే ఇట్లా మీరు మిగిలిన ఆయంత పనులు చేస్తే కదా నీళ్ళు వచ్చేది. ఇల్లంతా కట్టింటాం, వాటర్ ట్యాంకు సెప్టిక్ ట్యాంక్ లేకుండా ఇంట్లోకి పోతారండి మీరు? అంత కట్టి తయారుగా పెట్టినాం. మీరు గాయంత మిగిలిన పని చేయమంటారంటే ఒక ఎకరాకి నీళ్ళు ఇవ్వలే, ఒక ఎకరాకి నీళ్ళు ఇవ్వలే, ఇట్లా మాట్లాడితే ఎట్లా? ఇంకొకటి మాట్లాడిన ప్రతిసారి ఏమంటారు మీరు?
ముఖ్యమంత్రి కానీ వాళ్ళ కాంగ్రెస్ పార్టీ కానీ మొదటి నుంచి మాట్లాడుతూ వచ్చినటువంటి ఆర్గ్యుమెంట్, వాళ్ళ చేతకాంతనాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం ఇంత బ్రహ్మాండమైనటువంటి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు డిజైన్ చేసి దాన్ని ముందుకు తీసుకుపోతుంటే అక్కసు, మా కాలంలో కానటువంటి ఒక అద్భుతమైన ప్రాజెక్ట్ అవుతుంది అనేటువంటి అక్కసుతోన ఎప్పుడు దాని మీద పడి ఏడుసుడే. దానికి ఆ కేసీఆర్ తీసుకొని పోయి అక్కడ కింద పెట్టిండు, శ్రీశైలంలోకి వెళ్ళి నీళ్లు తీసుకునేటట్లు పెట్టిండు, ఇది జూరాల కాడ కట్టేది ఉండే. అరే ఈ జూరాల కాడ కట్టేది ఉండే అనేటువంటిది అసలు మాట్లాడితే బాధ అనిపిస్తే కానీ రైతుల భాషలో చెప్పాలంటే తలలో మెదడులేనటువంటి మాట అది. ఇన్ని వందల సార్లు క్లారిఫికేషన్ ఇచ్చి ఇంత అథెంటిక్గా చెప్పినాక కూడా మళ్ళీ అదే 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 పదే పదే మాట్లాడితే జూరాల మీద జూరాల అనేటువంటిది నేను మొన్న ఆత్మకూరులో మీడియా సమావేశంలో కూడా చాలా క్లియర్గా చెప్పిన, అది సుమారు ఎయిటీన్ టీఎంసీ అంటే seventeen point nine T M C allocation ఉన్నా కూడా దాని నిర్మాణం చేపట్టింది. అది ఓన్లీ బ్యారేజ్, డ్యామ్ కాదు అది. సిక్స్ అండ్ హాఫ్ టీఎంసీ మాత్రమే దాన్ని ఇంపౌండింగ్ కెపాసిటీ. మల్టిపుల్ ఫిల్లింగ్లో నైన్ టీఎంసీ వాడుకుంటాం. ఇంకోసారి ఎక్కువ వర్షాలు వచ్చినప్పుడు ఇంకో రెండు టీఎంసీ ఎక్కువ వాడితే లెవెన్ టీఎంసీ కంటే ఎక్కువ వాడడానికి అవకాశం లేదు దాంట్లో. దానికి కెనాల్స్ డిజైన్ చేసింది కూడా లక్ష పదివేల ఎకరాలే లెవెన్ టీఎంసీకే. ఆ బ్యారేజ్ కెపాసిటీ ఆరున్నర టీఎంసీలు సింగిల్ ఫిల్లింగ్లో. తర్వాత జూరాల దగ్గర వచ్చేటువంటి వరద ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులకు మించి రాదు, అది కూడా గరిష్టంగా. పాలమూరు ప్రాజెక్టుకు అవసరమైనటువంటి పంపులే కనుక అక్కడ పెడితే రెండు రోజుల్లోనే జూరాల నీళ్ళు అయిపోతాయి. తర్వాత ఇరవై ఇరవై ఐదు రోజులలో వచ్చేటువంటి వరదను అక్కడనే తీసుకోవాలనుకుంటే కూడా అదే జూరాల మీద ఆధారపడినటువంటి జూరాల సొంత ఆయకట్టు అయినటువంటి కుడి ఎడమ కాలువలు లక్ష పదివేల ఎకరాలు, Bhima phase one phase two కలిపి రెండు లక్షల మూడు వేల ఎకరాలు, నెట్టెంపాడు రెండు లక్షల ఎకరాలు, కోయిల్ సాగర్ నలభై ఆరు వేల ఎకరాలు. ఎంత అవుతుందండి? జూరాల సొంత ఆయకట్టు కలిపితే ఆరున్నర లక్షల ఎకరాలు అవుతుంది. ఆరున్నర లక్షల ఎకరాలకు ఉద్దేశించినటువంటి ఆ పంపులు నడవకనే సంవత్సరంలో ఎన్ని రోజులు నడుస్తున్నాయి ఆ పంపులు ఒకసారి చూడండి. కాబట్టి చాలా పరిమితంగా చాలా చిన్నగా ఉండేటువంటి చోట అత్యధికంగా నీళ్లు మనం ఒడిసిపట్టుకోవాల్సినటువంటి పంపులకు పెట్టడానికి సాధ్యమే కాదు, అది ప్రాక్టికల్లీ ఇంపాసిబుల్ అది. ఇంకో మాట, వాళ్ళు ఆర్గ్యూ చేసినటువంటి విధంగా జూరాల దగ్గరనే పెట్టి ఉంటే సమస్య ఏంది? ఒకటి నీళ్లు అసలు ఉండవు, ప్రాజెక్ట్ ఫెయిల్ అవుతుంది అది.
తర్వాత గ్రామాలు నలభై ఆరు గ్రామాలు ముప్పు గురైతాయి, ఒకటి కాదు రెండు కాదు, నలభై ఆరు గ్రామాలు డెబ్బై ఏడు వేల ఎకరాల భూమి సేకరించాల్సి వస్తుండే. నీళ్లు లేని కాడబెట్టి డెబ్బై ఏడు వేల ఎకరాల భూమిని ముంచి నలభై ఆరు గ్రామాల ప్రజల్ని నిర్వాసితుల్ని చేస్తే అది నిష్ప్రయోజనమైన ప్రాజెక్ట్ అవుతుంది. అందుకే దాని మీద ఇంజనీరింగ్ నిపుణులందరితోనూ కూడా సంప్రదించి లోతుగా అధ్యయనం చేసి ఎక్కడైతే మనకు వాటర్ డిపెండబిలిటీ ఎక్కువ